చూసారు దారుణం. సైనికుడి కోటాలో భూస్వామికి భూమి కేటాయింపు, అక్రమంగా ప్రభుత్వ భూములు దారదత్తం. మాజీ సైనికుని కోటాలో 5 ఎకరాల ప్రభుత్వ భూమిని కొట్టేసిన బడా భూస్వామి. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం నందాపురం గ్రామంలో భూదోపిడీ. 30 ఎకరాల పట్టా భూములు ఉన్న భూస్వామికి సైనికుడి కోటాలో ప్రభుత్వ భూమి కేటాయింపు. తిరుమలగిరి మండల రెవెన్యూ అధికారుల బరి తెగింపు. సార్ చూద్దాం ఈ వార్త. 30 ఎకరాల పట్టా భూమి ఉన్న భూస్వామికి సైనికుని కోటాలో 5 ఎకరాల ప్రభుత్వ భూమి ఎలా కేటాయించారు? సహజంగా ఈ సైనికులకి భూ కేటాయింపు ఎలా జరుగుతుంది అంటే భూమి లేని వాళ్ళకి ఇండిపెండెన్స్, మన స్వతంత్రం కోసం పోరాడిన వాళ్ళు, ఫ్రీడమ్ ఫైటర్స్ కోసం కావచ్చు, మాజీ సైనికుల కోసం కావచ్చు, కొంత భూమి కేటాయింపు చేస్తారు. అది చేయాలంటే వాళ్ళకి ఎటువంటి భూములు ఉండి ఉండకూడదు. కానీ ఇక్కడ ఆల్రెడీ 30 ఎకరాల పట్టా భూమి అని ఇంకో భూస్వామికి సైనికుడి భూమి ఎలా కేటాయించారు అసలు? తిరుమలగిరి గ్రామానికి చెందిన మూలా మోహన్ రెడ్డి అనే వ్యక్తి కుటుంబానికి నందాపురం తిరుమలగిరి గ్రామాల శివార్లో ఉన్న భూమి సర్వే నెంబర్ 157, 158, 160, 165, 167, 214, 215, 216, 219లో సుమారు 35 నుంచి 40 ఎకరాల పట్టా భూములు కలిగి ఉన్నారని రెవెన్యూ రికార్డులు స్పష్టం చేస్తున్నాయి. 2019లో ఈ వివరాలు అధికారికంగా నాటి ఇన్ఛార్జ్ తహసీల్దార్ గోలి హరిచంద్ర ప్రసాద్ కలెక్టర్కు తన విచారణ నివేదికలో ధృవీకరిస్తూ పేర్కొన్నారు. ఇంత భూమిని కలిగి ఉన్న మోహన్ రెడ్డికి తిరుమలగిరి రెవెన్యూ అధికారులు నిస్సిగ్గుగా ఇతనికి మళ్ళీ మాజీ సైనికుని కోటాలో నందాపురం గ్రామ శివార్లోని భూమి సర్వే నెంబర్ 159/ఆనందు 5 ఎకరాల ప్రభుత్వ భూమిని అక్రమంగా చట్ట వ్యతిరేకంగా ఇతని పేరు అసైన్ చేయడం జరిగింది. మాజీ సైనికులైనా స్వాతంత్ర సమరయోధులు ఎవరైనా సరే పూర్వం వారికి ప్రైవేట్ ప్రభుత్వ భూములు కలిగి లేనట్లయితే వారి కుటుంబ జీవనాధారం కోసం దేశానికి ప్రభుత్వం ప్రతిఫలంగా 5 ఎకరాలకు తగ్గకుండా ప్రభుత్వ భూమిని వారికి అసైన్ చేస్తూ ఉంటుంది. కానీ తిరుమలగిరి మండల రెవెన్యూ అధికారులు అడ్డగోలు ఆలోచనలు, అవినీతిలో మరిగి ఇలాంటి అక్రమార్కులతో చేతులు కలిపి కోట్ల ప్రభుత్వ భూములను మోహన్ రెడ్డి లాంటి అనర్హులకు కట్టబెట్టి భవిష్యత్తులకు ఇక్కడ రెవెన్యూ అధికారులు తీరని ద్రోహం చేస్తున్నారు. ఇది అసలు ఏమాత్రం న్యాయమే మీరు చెప్పండి. ఎందుకంటే ఖచ్చితంగా భూమి ఉన్న వాళ్ళకి, అంటే ఎవరికైతే ఎంత సరే మినిమం ఎకరం భూమి ఉన్నా సరే వాళ్ళకి భూమి కేటాయింపు జరగదు. ఎవరికి? మాజీ సైనికులకి, ఫ్రీడమ్ ఫైటర్స్కి ప్రభుత్వం ఏం చేస్తుందంటే వీళ్ళు దేశం కోసం కష్టపడ్డారు కాబట్టి వీళ్ళకి ఒక 5 ఎకరాల భూమి కేటాయించాలి, ఒక 5 ఎకరాలు వీళ్ళకి అసైన్డ్ భూమిగా ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, ఇస్తూ ఉంది. ఎవరికి ఇస్తుందంటే ఆస్తులు లేని వాళ్ళకి, జీవనాధారం కష్టమైన వాళ్ళకి ఇస్తుంది. కానీ ఇలాంటి వాళ్ళతో కొంతమంది అధికారులతో అక్కడ ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళ చేతులు కలిపి అడ్డగోలుగా వీళ్ళకి భూములు కేటాయిస్తున్నారు. భూమి ఆల్రెడీ ఆయన పేరు మీద 30 ఎకరాల భూమి ఉంది, అయినా కూడా మళ్ళీ భూ కేటాయింపు జరిగిందంటే ఇక అర్థం చేసుకోండి వీళ్ళు భవిష్యత్తు తరాలకి ఎంత తీవ్ర నష్టం చేస్తున్నారు.
ఇది ఎప్పటికైనా ప్రభుత్వం కనిపెడితే తమకు నష్టమవుతుందని భావించిన మూలమోహన్ రెడ్డి మొన్నటి వరకు తన పేరునున్న సంబంధిత భూములన్నింటినీ తన భార్య, ఇద్దరు కుమారుల పేరు మీద పట్టాలు మార్పిడి చేసి మాజీ సైనికుని కోటాలో ప్రభుత్వం ఇచ్చిన భూమి సర్వే నెంబర్ 159/6 చెందిన 5 ఎకరాలు మాత్రమే తన పేరును పెట్టుకున్నట్టు మండల రెవెన్యూ రికార్డులు చెబుతున్నాయి. ఈయన అక్రమాలు ఈ విధంగా ఉంచుకొని తన భూమి పక్కనే ఉన్న మరో మాజీ సైనికుడైన మోదు కొండలరెడ్డి భూమిపై కన్నేసి దాన్ని కూడా ఏదో విధంగా ఆక్రమించుకునేందుకు అడ్డాలు దొక్కుతున్నారంట. ఇప్పుడు సైనికుని వృత్తిలో ఉన్నారంటే మీరంటే ఎంతో నమ్మకం, ఎంతో అభిమానం ఉంటుందండి ప్రజలకి ఖచ్చితంగా. ఎందుకంటే మీరు సైనికుని వృత్తిలో, సైనికుని హోదాలో ఉన్నారు కాబట్టి. మీరే ఇట్లాంటి పనులు చేస్తుంటే ఇంకా సామాన్యులకి ఏం చెప్తారు మీరు? తన ఆరోగ్య కారణాల వల్ల మాజీ సైనికుడైన మోదుగు కొండలరెడ్డి తన భూమిని స్థానిక నందాపురం గ్రామానికి చెందిన ఒక భూస్వామికి 5 ఎకరాలకు కౌలుకిచ్చాడు. కౌలుదారు చేతులు కలిపిన మూలమోహన్ రెడ్డి అక్రమంగా సదరు కొండలరెడ్డి భూమిని 2 ఎకరాలు కౌలుదారులు తనకు అమ్మినట్టు నకిలీ కాగితాలు సృష్టించినట్టు తెలుస్తుంది. ఈ 2 ఎకరాలు దక్కించుకునేందుకు కొండలరెడ్డి కౌలుదారుని వెంటబెట్టుకొని కోర్టుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరగడం శోచనీయం. ఇది అసైన్ చట్టం 1977కు ఎదురు తిరగడమే అవుతుంది. ఇది ప్రభుత్వంపై బరితెగింపుకు తార్కాణం. ప్రభుత్వ భూముల బదలాయింపు అంత తేలికైన విషయం కాదని తెలిసి కూడా మోదుగు కొండలరెడ్డి ప్రభుత్వం ఇచ్చిన అసైన్ భూమిని కొట్టేసేందుకు కొనుగోలు డ్రామా ఆడటం ఎంతవరకు సబబో జిల్లా కలెక్టరే పరిశీలించాలి. మరి దీనిపైన నేడు విచారణ చేయబోతున్న జిల్లా కలెక్టర్ గారు. మోదుగు కొండలరెడ్డి తన భూమి విషయంలో రికార్డుల పరంగా నేటికి తనకు అన్ని హక్కులు ఉన్నప్పటికీ తనకు CCLA నుండి అధికారికంగా జారీ అయిన పట్టాదారు పాస్ పుస్తకంలో తహసీల్దార్ డిజిటల్ సంతకం మిస్ కావటం, జరుగుతున్న జాప్యం గురించి హైకోర్టును ఆశ్రయించగా హైకోర్టు జిల్లా కలెక్టర్ను విచారణ చేసి తమకు న్యాయం చేయవలసిందిగా ఆదేశాలు ఇచ్చింది. దీనిపై సూర్యాపేట జిల్లా కలెక్టర్ నేడు విచారణ చేయబోతున్నారు. నిరుపేద అయిన మాజీ సైనికుడైన మోదుగు కొండలరెడ్డికి న్యాయం జరగాలని ఆశిద్దాం. రెవెన్యూ శాఖ ప్రశ్నించాల్సిన విషయాలు ఏంటంటే, ఇప్పటికే 30 ఎకరాలు కలిగి ఉన్న వ్యక్తికి మరోసారి భూమి ఎలా కేటాయించారు, సైనికుని కోటాలో భూమి పొందేందుకు అర్హత పత్రాలు ఎలా జారీ అయ్యాయి, ఈ అంశాలపైన కనుక రెవెన్యూ వాళ్ళు ఏం సమాధానం ఇస్తారు చూద్దాం. దాంతోపాటుగా మరి ఈరోజు కలెక్టర్ గారు విచారణ చేయబోతున్నారు. కలెక్టర్ గారైనా ఆయనకి న్యాయం జరిగేలా చేయాలని కోరుకుందాం మనం. చూద్దాం, దీనికి ఫాలోఅప్ చూద్దాం. రేపు వస్తుందిగా మనకి, కలెక్టర్ గారు ఎంతవరకు న్యాయం చేశారో చూద్దాం మనం.